కుమార్ రెడ్డి గారు నన్ను కొండమడుగు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే నా మీద మన యొక్క పార్టీ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు అందరూ తనకు చెప్పి, నా పేరు చెప్పి ముక్త కంఠంతో, కాంగ్రెస్ పార్టీ ముక్త కంఠంతో కాంగ్రెస్ పార్టీ పెద్దలు, యూత్ కాంగ్రెస్ అందరు కలిసి ముక్త కంఠంతో నన్ను అభ్యర్థిగా ప్రకటించడం కాంగ్రెస్ పార్టీకి చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎందుకంటే వాస్తవానికి కూడా నేను ప్రతి ఇంటికి పోయినా కానీ ఒక్కరు కూడా నన్ను విమర్శించలేదు. నాయనా నువ్వు సర్పంచ్ చేసినప్పుడు మాకు ఇది చేశావు, పెన్షన్లు ఇచ్చావు, అన్ని చేసిన అన్ని గుర్తించారు. కొన్ని కుల సంఘాలు, కుర్మ కుల సంఘం అయితేనేమి, గౌడ కుల సంఘం అయితేనేమి, రెడ్డి యువ కుల సంఘం అయితేనేమి, అన్ని కమ్యూనిటీ హాల్స్ అందరి అన్ని కట్టించినందుకు అందరు ఇంకా గుర్తుపెట్టుకొని నేను ఇంటింటికి తిరుగుతుంటే గుర్తు చేశారు. అదేవిధంగా నేను ఉమ్మడి అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాష్ట్రంలో ఫస్ట్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొచ్చింది మన గ్రామమే. ఏ గ్రామంలో జరగ ఏ గ్రామ పంచాయతీలో జరగలేదు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో. First under under ground drainage చేసిందే మనం. ఇంకొకటి, ఆ రోజుల్లో ఏ వాడకు పోయినా పెట్ట కుప్పలు కనబడేటి, మీ అందరికి తెలుసు. అప్పుడు ఒక ఆలోచనకు వచ్చి ఇంటింటికి డస్ట్బిన్ డిస్ట్రిబ్యూట్ చేసి ట్రై సైకిల్స్ పెట్టి అంతా చెత్త కలెక్షన్ చేసుకొని బయట వేయడం జరిగింది. అది.